మీ అందరికీ నా హృదయపూర్వక వందనాలు. క్షేమ కలిగిన దేవుని పిల్లారా, మీరందరూ క్షేమంగా ఉన్నారని మేము నమ్ముతున్నాము. మేము కూడా క్షేమంగా ఉన్నాము. తిరిగి మళ్ళా లైవ్ ద్వారా ఈ విధంగా కలుసుకోవడానికి నాకు ఇచ్చిన అవకాశం బట్టి మీ అందరికీ దేవుని మాటలు వినే భాగ్యం దేవుడిచ్చినందుకు మన ప్రభు మన రక్షకుడు యేసుక్రీస్తు వారి నామములో మన తండ్రి అయిన దేవుడికి వందనాలు స్తుతులు తెలియజేసుకుంటూ, నిజంగా మరొక సంవత్సరాన్ని మనకు దయాకిరీటంగా దేవుడు ధరింపచేసి ఆయన మాటలు వినే ధన్యత భాగ్యం ఇచ్చిన దేవుడికి మనము ఎన్ని వందనాలు చెప్పినా ఆయన రుణం మనం తీర్చుకోలేము దేవుని పిల్లారా. మరి ఈ దినం మన వాక్యము ద్వారా మనందరం కూడా దేవుని మాటలు మనం ధ్యానం చేసుకొని ఈ నూతన సంవత్సరంలో ఆత్మీయ మాటలు విని ఆత్మబలం కలిగిన వారమై బ్రతికే వారు ఉండాలని ప్రార్థన చేసుకుందాం. పరిశుద్ధుడా, జీవము కలిగిన మా పరలోకపు తండ్రి, నాయన నీ కృప కలిగిన నామానికి వందనాలు నైనా. ఇదిగో నీ బిడ్డలందరినీ నా తండ్రి 2023 సంవత్సరాలన్నీ కూడా చల్లగా కాపాడి మరొక సంవత్సరాన్ని దయా కిరీటంగా ధరింపచేసి నూతన సంవత్సరంలో ప్రవేశపెట్టినందుకు నీకు వందనాలు చెల్లించుకుంటూ తండ్రి, ఇదిగోనైనా నీ బిడ్డలు నీ మాటలు విని మాటల ప్రకారం బ్రతికి నిన్ను సంతోషము బిడ్డలకు ఆనందము కలుగునట్లు సహాయం చేయమని అడుగుతునైనా ఈ మాటలు చెప్తున్న నన్ను కూడా పరిశుద్ధ ఆత్మశక్తి ద్వారా నింపి నీ మాటలు మాట్లాడే భాగ్యం అనుగ్రహించి సహాయం చేయమని మా రక్షకుడు నీ కుమారుడు అనేసే పరిశుద్ధ నామములో ప్రార్థన అడుగుతున్నాము తండ్రి, ఆమెన్. జీవము కలిగిన దేవుని పిల్లారా, ఇవాళ మనం దేవుని మాటలు మనం ధ్యానం చేసుకుందాం. ఒకసారి మనం చూడగలిగితే దేవుని పిల్లరా, మరి దేవుడు వాక్యము ద్వారా ఈరోజు మనతో మాట్లాడుతున్నాడు. దేవుని పిల్లరా, ఆ మాటలు మనందరం కూడా విని ఫలించేవారిగా ఉండాలా. యోహాను సువార్త 3వ అధ్యాయము 16 వచనంలో దేవుడు ఒక మాట చెప్తున్నాడు. ఏంటి అంటే, దేవుడు లోకములో ఎంతగానో ప్రేమించెను కాగా ఆయన తన అద్వితీయ కుమారునిగా పుట్టిన వాని యందు విశ్వాసం ఉంచువాడు నశింపక నిత్యజీవం పొందినట్లు ఆయనను అనుగ్రహించెను. అంటే తండ్రి అయిన దేవుడు మహానుభావుడైన యేసుక్రీస్తు వారినంట ఆయన అద్వితీయ కుమారుడిగా పుట్టాడు కనుక ఈ లోకములో ఆయన యందు విశ్వాసముంచు ప్రతివాడు కూడా నశింపకుండా నిత్యజీవం పొందునట్లు ఆయనను మీ కొరకు నేను అనుగ్రహించాను అన్నాడు. అంటే యేసుక్రీస్తు వారు పుట్టుకనే దేవుని పిల్లారా ఒక కులానికి లేకపోతే ఒక మతానికి లేకపోతే ఒక వర్గానికి చెందినవాడు మాత్రం కాదు దేవుని పిల్లలారా. ఎందుకంటే ప్రపంచ దేశాలందరికీ కూడా యేసుక్రీస్తు అనే ఒక మహానుభావుడు, ఒక రక్షకుడు పుట్టాడనే విషయం అని చెప్పేసి ఆయన దేవుడు అద్వితీయ కుమారుడు అని చెప్పేసి ప్రపంచమంతా నమ్మాలనేదే దేవుని సంకల్పం దేవుని పిల్లారా. ఎందుకంటే మనం చూడగలిగితే దేవుని పిల్లారా, ప్రభుత్వాలు అట్లాగనే మంత్రులు మనం చూడగలిగితే ముఖ్యమంత్రులు, ప్రధానమంత్రులని మనం చూడగలుగుతున్నాం. మన భారతదేశమే మనం చూడగలిగితే దేవుని పిల్లలారా, ముఖ్యమంత్రి దేనికి ఈయనంటే దేవుని పిల్లలారా ప్రధానమంత్రి అన్నాడు. ప్రధానమంత్రి అనే వ్యక్తి చూడగలిగితే దేవుని పిల్లలారా అతనికి మరి యావత్ భారతదేశానికి ఒక ప్రధానమంత్రి అన్నాడు. ముఖ్యమంత్రి మనం చూడగలిగితే ఆయన కింద మళ్ళా ముఖ్యమంత్రి అని, అట్లా ఇద్దరు వ్యక్తులు మనం చూడగలుగుతున్నాం. ప్రపంచ దేశాలన్నీ కూడా దేవుని పిల్లలారా ప్రధానమంత్రి అని ముఖ్యమంత్రి అని చెప్పేసి ఈ విధంగా మాట్లాడటం అనేది మనం చూడగలుగుతున్నాం. కానీ యేసుక్రీస్తు విషయంలో అట్లా కాదు దేవుని పిల్లారా. యేసుక్రీస్తు విషయంలో ఏంటంటే భూమి మీద పుట్టిన ప్రతి వ్యక్తి కూడా తన అద్వితీయ కుమారుడైన యేసుక్రీస్తునందు విశ్వాసం ఉంచితేనే నిత్య జీవం ఇస్తారని చెప్పేసి దేవుడు ఇక్కడ మాట్లాడటం అనేది జరిగింది. ఈ మధ్యన మేము ట్రైన్లో వస్తుంటే ట్రైన్లో కూర్చున్న ఒక వ్యక్తి మాట్లాడుతూ ఒక మాట చెప్తున్నాడు. ఏంటంటే, అసలు ఎవరు దేవుడు, ఎవరినని నమ్మాలా? హిందువులు ఆరాధిస్తూ మా దేవుడు గొప్పవాడు అని చెప్తున్నారు, ముస్లిమ్స్ ఆరాధించుతూ మా దేవుడు గొప్పవాడు, ఆయనే, ఆయన తప్పితే మరొకరు లేరు అంటున్నాడు. అలాగనే క్రీస్తును నమ్మిన వాళ్ళు పడితే ఇదిగో క్రీస్తు తప్ప మరొక దేవుడు లేడని చెప్తున్నారండి. అసలు ఎవరు నిజమైన వాళ్ళు, ఎవరిని నమ్మాలా అనేది నాకు అర్థం కాకుండా ఒక రకంగా పిచ్చెక్కినట్టు అవుతుందండి ఈ పరిస్థితులను వింటుంటే అని చెప్పేసి మాట్లాడుతున్నాడు అనమాట. మాట్లాడాక అప్పుడు నిజంగా నేను ఒక మాట అడిగేస్తాను, అమ్మా దేవుడు అనే వ్యక్తి ప్రపంచం అంతా తెలిసి ఉండాలి అతని గురించి, అంతే కదండి. ఇప్పుడు ప్రపంచం మీద ఉన్న ప్రతి మానవుడు కూడా ఎవరి పిల్లలు అంటే దేవుని పిల్లలు. దేవుని పిల్లలైనప్పుడు ఆ దేవుని గురించి ప్రపంచమంతా తెలిసి ఉండాలమ్మా అని మనం చూడగలిగితే, హిందూ సంప్రదాయాల్లో మనం ఆరాధిస్తున్న దేవుళ్ళు దేవతలు గారు ఎవరైనా కానీ ప్రపంచ దేశాలందరికీ తెలుసా అని అడిగా. ఎందుకంటే సూర్యుడు అనే వ్యక్తి ఒకే వ్యక్తి ప్రపంచ దేశాలందరికీ కూడా, చంద్రుడు అనే వ్యక్తి ఒకే వ్యక్తి ప్రపంచ దేశాలందరికీ కూడా. అరగలగిన ఆకాశం ఒకటి, భూమి ఒకటి. అంటే ఆకాశం ఉందని ప్రపంచ దేశాలన్నీ నమ్ముతాయి, భూమి ఉందని ప్రపంచ దేశాలని నమ్ముతాయి, సూర్యుడున్నాడని ప్రపంచ దేశాలని నమ్ముతాయి, చంద్రుడున్నాడని ప్రపంచ దేశాలన్నీ కూడా నమ్మాలా. ఇది నిజం కదా, నమ్మాలా. అలాగనే దేవుడు అనే వ్యక్తి ప్రపంచ దేశాలు అందరికీ తెలియాలి. ఒక్క వ్యక్తిని గురించి ప్రపంచ దేశాలు అందరికీ తెలియాలా. అలా తెలిసినది అనేది ఎవరు ఆరాధించే దాంట్లో ఉందో ఒకసారి మీరు ఆలోచించుకోమ్మా అని చెప్పి అప్పుడు నేను ఒక మాట్లాడా. ఏ దేశం వెళ్ళినా ఒక మానవుడు ఏ ప్రాంతంలో, అది ముస్లిమ్స్ కంట్రీ కానివ్వండి, హిందూస్ నివసించే ప్రాంతం కానీ, ఏ ప్రజలు ఎక్కడ నివసిస్తున్నా కూడా క్రీస్తు పూర్వం క్రీస్తు శకం అనే మాట తెలియకుండానైనా కాలాలు మనకు తెలియదు. అంటే మహానుభావుడైన యేసుక్రీస్తు వారిని గురించి ప్రపంచ దేశాలన్నీ తెలుసు. ఒక దేశంలో మాకు తెలియదండి యేసుక్రీస్తుని అని చెప్పడానికి వీల్లేదండి. ప్రపంచ దేశాలన్నీ కూడా యేసుక్రీస్తు అనే వ్యక్తిని గురించి తెలియకుండా కాలాలు రోజులని మనకు తెలియదు కదా నాయన అన్నప్పుడు అప్పుడు నిజంగా అప్పుడు ఆలోచిస్తున్నాడు. నిజమేనండి, ఇన్ని సంవత్సరాలు నేను ఆలోచించలేదు, నిజమే కదా. యేసుక్రీస్తుని గురించి తెలియని దేశం ఏదైనా ఉందా? ప్రతి దేశంలో కూడా తెలుసు కదా. మరి సూర్యుడు ఎలాగా ఒక్కడేనని నమ్ముతారు, చంద్రుడు ఎలాగా ఒక్కడేనని నమ్ముతాడు, ఆకాశం ఉందని ఎలా నమ్ముతాము, భూమి ముందు ప్రపంచ దేశాలు అందరికీ తెలుసు కదా. అలాగనే యేసుక్రీస్తు అనే ఒక వ్యక్తి ప్రపంచ దేశాలు అందరికీ తెలుసండి. యేసుక్రీస్తుని గురించి తెలియని దేశం అనేది లేదండి అన్నాడు. అన్నప్పుడు అప్పుడు నువ్వు నిన్ను పరలోకానికి తీసుకెళ్ళగలిగిన వాడు, పరలోకానికి నిన్ను పంపించగలిగిన వాడు ఎవరన్నా ఉన్నారు అంటే అర్థం ఎవరంటే ఆయన యేసుక్రీస్తు వారేనయ్యా నాయన. పరలోకమందున్న దేవుడు ఆయన కుమారుడైన యేసుక్రీస్తుని భూమి మీదకు పంపించాడు, ఇది నమ్మాల నాయన అని అన్నప్పుడు నిజమేనండి అని చెప్పేసి అతను చాలా సంతోషపడ్డట్టు మనం చూడగలుగుతాం. అంటే దేవుడు అనేవాడు కొన్ని వాళ్ళకి తెలిస్తే ఎట్లా కుదిరిద్దండి? ప్రపంచమంతా తెలియాలి కదా, ప్రపంచమంతా నమ్మాలి కదా ఆ వ్యక్తిని అసలు అననే మనం చూడగలిగితే దేవుని పిల్లరా. అందుకని యోహాను సువార్తలో కూడా దేవుడు మాట్లాడుతూ అద్వితీయ కుమారుడైనా, నా అద్వితీయ కుమారుడైనా యేసునందు విశ్వాసముంచువాడు నశింపక నిత్యజీవం పొందినట్లు ఆయనను నేను అనుగ్రహించానని మాట మాట్లాడుతున్నాడు దేవుని పిల్లలు. ఇంకా మనం చూడగలిగితే అపోస్తుల కార్యంలో కూడా ఒక మాట మాట్లాడుతూ అపోస్తుల కార్యం 10వ అధ్యాయం 36వ వచనంలో కూడా ఒక మాట చూడండి. 10వ అధ్యాయం 36వ వచనం, యేసుక్రీస్తు అందరికీ ప్రభువు. ఏమండి, యేసుక్రీస్తు అనే ఈ వ్యక్తి ఎవరంటే అందరికీ ప్రభువు. అంటే ఏంది? భూప్రపంచంలో ఉన్న ప్రతి వ్యక్తికి కూడా యేసుక్రీస్తు అనే ఈయన ప్రభువు. అంటే ఆయన పరిపాలనలో మీరు ఉండాలా, ఆయన చెప్పిన మాట మీరు వినాలా, ఆయన ద్వారానే నిత్య జీవానికి వచ్చే ఒక అవకాశం ఉంటుంది. ఆయన పరిపాలనలో మీరునంటే ఏంది? ప్రభుత్వం, ఆయన ప్రభుత్వం కింద మీరు ఉండాలా. భూమి మీద ఉంటున్న ప్రతి వ్యక్తి కూడా యేసుక్రీస్తు వారే ప్రభువని ఒప్పుకోవాలా అని చెప్తున్నాడు దేవుని పిల్లారా. మరి యేసుక్రీస్తు వారే ప్రభు అని ఒప్పుకొని మాటికి మాటికి మనం తప్పులు చేస్తుంటే దేవుడు ఊరుకుంటాడా దేవుని పిల్లారా? దేవుళ్ళకి రాక మునుపు, దేవుడిని ఎరక్క మునుపు నువ్వేదైనా తెలిసి తెలియక తప్పులు చేస్తే మన్నిస్తాడు. కానీ ఆయనే మనల్ని అందరినీ పరిపాలన చేసే వ్యక్తి, నీతి కలిగిన వాడు, న్యాయం కలిగిన వాడు, తప్పు అనేది క్షమించదు ఆయన అని తెలిసినప్పుడు ఏం చేయాలంటే ఆ మార్గంలో వెళుతున్న మనము చాలా జాగ్రత్త కలిగి దేవుని పిల్లారా వెళ్ళగలగాల. అలాగానే మనం వెళ్ళలేకపోతే దేవుని పిల్లారా చాలామంది మనం చూస్తుంటాం, తప్పు చేస్తుంటాడు, ప్రభు దగ్గరికి వెళ్ళి క్షమించమంటే క్షమిస్తాడు అని చెప్పేసి అలా మాట్లాడుతుంటారు దేవుని పిల్లారా. నాకు ఆ మాటలు విన్నప్పుడు చాలా ఆశ్చర్యం వేసింది. ప్రభులోకి వచ్చిన మనం తప్పు చేయగలమా?
చేస్తామా? మీరు చెప్పండి దేవుని పిల్లారా. అంటే మనల్ని పరిపాలన చేసే ప్రభువు తప్పు చేసేవాడా? తప్పు చేసేవాడా చెప్పండి? ఆయన తప్పు చేయడు కదా. మరి అలాంటప్పుడు ఆయన పరిపాలనలో ఉన్న మనం ఎలా తప్పు చేస్తామండి? ఇప్పుడు మనం అనుసరిస్తున్న ఏమంటే మన రాజు లంచం తీసుకోడు అనుకోండి, మనం లంచం తీసుకోవడానికి ఇష్టపడతామని చెప్పండి? ఇష్టపడం కదా. అలాగనే యేసుక్రీస్తు అనే ఈయన ప్రపంచ దేశాలన్నిటికీ కూడా ప్రభువై ఉన్నాడు. ఇది నమ్మాల్సిందేనే దేవుని పిల్లారా. యావత్తు భూమి మీద పుడుతున్న అడవుల్లో కానీ సముద్రాల మధ్యన కానీ ఎక్కడ మనం నివసిస్తున్నప్పటికీ ప్రతి వాళ్ళు కూడా యేసుక్రీస్తు ప్రభువు, మమ్మల్ని పరిపాలన చేసేవాడు ఆయనే, ఇదిగో మమ్మల్ని పరిపాలన చేసుకొని నిత్యజీవానికి తీసుకెళ్లేవాడు ఆయనేనని చెప్పేసి ప్రపంచ దేశాలన్నీ కూడా ప్రభువును నమ్మాల్సిందేనని చెప్పేసి నేను చెప్పట్లేదు దేవుని పిల్లరా, ఆ మాట దేవుడు చెప్తున్నాడు. మళ్ళీ ఒకసారి చూడగలిగితే మనం యోహాను సువార్త 3వ అధ్యాయంలో 16వ వచనంలో, దేవుడు లోకమును ఎంతో ప్రేమించెను, కాగా ఆయన తన అద్వితీయ కుమారుని యందు విశ్వాసముంచువాడు ప్రతివాడును నశింపగా నిత్యజీవం పొందునట్లు ఆయనను అనుగ్రహించును. అంటే యేసుక్రీస్తు వారిని భూమి మీద తండ్రి అయిన దేవుడే అనుగ్రహించాడు. ఆయన పరిపాలనలో ఎవ్వరు కూడా నశించక నిత్యజీవం పొందాలనేదే దేవుని యొక్క సంకల్పమని ఈయనని ప్రభువుగా రాజుగా దేవుడే నియమించాడు. కనుక యావత్ భూమి మీద ఉన్న ప్రతి మానవుడు కూడా యేసుక్రీస్తు వారి నిజమైన ప్రభువని తమ నోటితో ఒప్పుకొని మీరు కూడా నిత్యజీవం పొందేవారుగా ఉండాలని ప్రేమతో తెలియచేస్తూ నా మాటలు ముగిస్తున్నాం. ప్రార్థన చేసుకుందాం. పరిశుద్ధుడా, జీవము కలిగిన మా పరలోకపు తండ్రి, నాయనా నీ కృప కలిగిన నామానికి వందనాలు తండ్రి. ఇదిగోనైనా భూమి మీద బ్రతుకుతున్న ప్రతి బిడ్డకు కూడా తండ్రి మరొక సంవత్సరాన్ని మీరు దయా కిరీటంగా ధరింపచేసినందుకు నీకు వందనాలు చెల్లించుకుంటున్నాం తండ్రి. ప్రతి బిడ్డ కూడా నా తండ్రి నువ్వు ఎంతగానో ప్రేమించి నీ అద్వితీయ కుమారుడైన క్రీస్తుని లోకానికి పంపించి ఉన్నావని, ఆయన యందు విశ్వాసముంచువాడు నిత్యజీవం పొందుతాడని యావత్తు ప్రపంచము కూడా యేసుక్రీస్తు వారి అందరికీ ప్రభువని నమ్మి అయ్యా నీ వైపు తిరిగి రక్షణ పొందగలిగే భాగ్యమేమని అడుగుతూ తండ్రి నైనా, ఇదిగో ఈ కరోనా వ్యాధి అనేది మళ్ళా ప్రపంచ దేశాలని వణికిస్తూ నా తండ్రి నైనా బాధ పెడుతుంది కనుక తండ్రి దాని నుంచి నీ బిడ్డలకు విడుదల కలుగు చేయమని తండ్రి అడుగుతూనైనా దేశాల మధ్యన శాంతి సమాధానాలు దయచేయండి, మంచి ఆరోగ్యము దయచేయండి తండ్రి. గొడవలు లేకుండా ప్రతి వైపు వ్యక్తి కూడా యేసుక్రీస్తే నిజమైన ప్రభు అని ఒప్పుకునే భాగ్యమని గురించి సహాయం చేయమని మా రక్షకుడు నీ కుమారుడు యేసుక్రీస్తు వారి నామములో ప్రార్థన అడుగుతున్నాము తండ్రి, ఆమేన్. మీ అందరికీ నా హృదయపూర్వక వందనములు, ధన్యవాదాలు.